Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే టాలీవుడ్ క్రేజీ యాంకర్ అనసూయ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా మారింది ఈ బ్యూటీ. రంగస్థలం, పుష్ప వంటి బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలతో నటిగా నిరూపించుకున్న అనసూయ ఆ తర్వాత వరుస అవకాశాలను అందుకుంటూ దూసుకుపోతుంది. అనసూయ తన అందచందాలతో పాటు చురుకైన మాటలతో కొన్ని సంవత్సరాలుగా తెలుగువారిని ఆకర్షిస్తుంది. తెలుగు యాంకరింగ్లో గ్లామర్ను అద్దిన అతి కొద్ది మందిలో ఈ భామ కూడా ఒకరు. అలాంటి అనసూయ యాంకరింగ్ను ఆపేసి ప్రస్తుతం వరుసగా సినిమాలను చేస్తుంది. సినిమాలతో బిజీగా మారిన అనసూయ ఫ్యామిలీ లైఫ్ను కూడా మిస్ కాకుండా అన్నింటినీ బ్యాలెన్స్ చేస్తూ వస్తుంది. ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అనసూయ తరచూ వివాదాల్లో ఉంటుంటారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఎప్పుడూ ఈ భామ ట్రెండింగ్లో ఉంటుంది. ఇక అనసూయ చదువుకునే రోజుల్లోనే నటిగా ప్రయత్నాలు చేసింది. ఆ సమయంలోనే అనసూయకు 2003లో ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిన నాగా సినిమాలో ఓ చిన్న పాత్ర చేసే అవకాశం వచ్చిందట. నాగా సినిమాలో అనసూయ కాలేజీ స్టూడెంట్ పాత్రలో కనిపించే సమయానికి ఆమె వయస్సు సరిగ్గా 19 ఏళ్ళు. ఈ మూవీలో అనసూయకు ఎలాంటి డైలాగ్స్ ఉండవు. ఒక సన్నివేశంలో సునీల్ మాట్లాడుతుంటే వెనక అనసూయ స్టూడెంట్ పాత్రలో కనిపిస్తుంది. అయితే ఈ పాత్రలో నటించిన అనసూయకు కేవలం 500 రూపాయలు మాత్రమే చెల్లించారట. మరి అప్పట్లో కేవలం 500 తీసుకున్న ఈ భామ రేంజ్ ఇప్పుడు ఎలా ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ భామ ఒక్కరోజు సంపాదన లక్షల్లో ఉంది. ఇలా ఈ భామ ఎన్నో కష్టాలను ఎదుర్కొని కెరీర్లో ఈ స్థాయికి ఎదిగింది. ఎంతైనా అనసూయ అంటే గ్రేట్ కదా. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.